हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే మాచర్ల జాతికి సంబంధించిన పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో నిన్న సాయంత్రము లేదా మొన్న ఒక కాల్ వచ్చింది, మాచర్ల జాతికి సంబంధించిన పిల్లలు కావాలా అని చెప్పి. సో గుంటూరు పక్కన ఎక్కడి నుంచో అడిగారు. సో ఈ అడ్రస్లో మీకు దగ్గరలోనే ఉన్నాయి, అలాగే మీకు తక్కువ శాతంలో ఉన్నాయి కాబట్టి మీకు అడిగిన రిక్వైర్మెంట్ ఉందనేసి అనుకుంటున్నాను. సో ఈ మొత్తం కట్టకట్టగా అమ్మాలనుకుంటున్నారండి. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా ముదినేపల్లి మండలం వాడాలి విలేజ్ నుంచి ఉన్నాయి. ఇవి మొత్తం ఇరవై ఆరు పొట్టేల పిల్లలు ఉన్నాయి. నాలుగు నెలల వయసు అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. డీవార్మింగ్ అలాగే పీపీఆర్ అనేది రెండు వేసేస్తున్నారండి. పీపీఆర్ వ్యాక్సిన్ వేస్తున్నారు, అలాగే డీవార్మింగ్ కూడా చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా ముదినేపల్లి నుంచి ఈ కనిపించే మాచర్ల జాతికి సంబంధించిన నాలుగు నెలల పిల్లలు అనేటివి ఇరవై ఆరు పిల్లలు అమ్మకానికి అనేది ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. సో ఇలాంటి డీటెయిల్స్ వాట్సాప్ నేను చూడటం లేదు, ఆ వీడియోస్ చూస్తే కనుక మీకు డీటెయిల్స్ అనేవి దొరుకుతాయి. దొరికింది దొరికినట్టుగా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. అలాగే రెండు నిమిషాల వీడియో ఉంటేనే మనం అప్లోడ్ చేయగలం, లేదంటే అప్లోడ్ చేయడం అనేది కష్టం అవుతుంది. సో మీరు పంపించేటప్పుడు కొద్దిగా నీట్గా తీసి పంపించండి. సో నాలుగు నెలల పిల్లలు ఉన్నాయి, డీవార్మింగ్ చేస్తున్నారు, నట్టల మందు అనేది పీపీఆర్ అనేది చేస్తున్నారు. మాచర్ల జాతి పొట్టలు జత వచ్చేసి పదిహేను వేలుగా బేరం చెప్పినారండి. మొత్తం ఇరవై ఆరు తీసుకోవాలా, పదిహేను వేలుగా బేరం అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు దగ్గరకు వెళ్ళేసి పిల్లల్ని చూసుకున్నాక బేరం అనేది చేయవచ్చు. ముదినేపల్లి దగ్గర అనేటివి ఈ మొత్తం ఇరవై ఆరు పొట్టేళ్ళు పిల్లలు అమ్మకానికి అనేవి ఉన్నాయండి, మాచర్ల జాతికి సంబంధించినటివి. బ్రదర్ కాల్ చేయండి, ఒక మంచి ధరకి మీకు రావచ్చండి. Thank you.